Hello everyone, welcome back to my channel. So మేమైతే ఇక్కడ ఫ్రైడే రోజు షిరిడి వెళ్తున్నాము. సో దానికోసం అయితే ఇక్కడ లగేజ్ ప్యాకింగ్ స్టార్ట్ చేశాను. సో ఆల్రెడీ మీరు షార్ట్స్ చూసినట్లయితే మా అమ్మ మా నాన్న కూడా వచ్చారని షార్ట్స్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఈసారి అయితే అమ్మ నాన్న అందరూ వస్తున్నారు. సో మా అక్క వాళ్ళైతే ఆల్రెడీ అక్కడ ట్రైన్ ఎక్కేశారు. వాళ్ళకి ఫ్రైడే రోజు ఆఫ్టర్నూనే ట్రైన్ ఉంది. సో అదే ట్రైన్ ఇక్కడ మాకు సికింద్రాబాద్ వచ్చేవరకు ఈవినింగ్ 9 అలా అవుతుందన్నమాట నైట్కి. సో అందుకని ఇక్కడ ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేశాను నేను స్లోగా. ఇంకా ప్యాకింగ్ అదంతా కంప్లీట్ చేసి పక్కన పెట్టేస్తే కుకింగ్ ప్రోగ్రామ్ ఉందన్నమాట. సో ఇంకా ఆ గ్యాప్లో మా అమ్మ అయితే ఆ కుకింగ్ రిలేటెడ్ కావాల్సిన స్టఫ్ అంతా ఇక్కడ మొత్తం ప్రిపేర్ చేసి పక్కన పెడుతుంది. సో ఇంకా నేను తర్వాత ప్యాకింగ్ అదంతా కంప్లీట్ చేసి ఇక్కడైతే కుకింగ్ కూడా స్టార్ట్ చేశాను. నేను ఏమేమి కుక్ చేశాను ఏంటి అనేది షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. Do check out my channel. And మా అక్క వాళ్ళు ఆఫ్టర్నూన్ 3 o'clockకి అట్లా ఎక్కారు కాబట్టి సో వాళ్ళకైతే నైట్ డిన్నర్ టైంకి మేమైతే ట్రైన్ ఎక్కుతాము. సో వాళ్ళకి మాకు అందరికి కలిపి ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా అక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ నేను, మా హస్బెండ్ అండ్ అలాగే అమ్మ నాన్న అండ్ మా తమ్ముడు కూడా వస్తున్నాడు మాతో పాటు. సో ఆల్మోస్ట్ 13 to 15 members అయ్యాము కిడ్స్తో కలిపి. సో వాళ్ళందరికీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలంటే నేను ఈవినింగే స్టార్ట్ చేశాను. సో ఎందుకంటే కొంచెం ముందుగానే రెడీ చేసి పెట్టేస్తే 9 o'clock కల్లా మనం రెడీగా ఉంటాం కదా స్టేషన్కి వెళ్ళడానికని. సో ఇక్కడైతే నేను అదే చెప్తూ ఉన్నాను మా ఇంట్లో వాళ్ళకి నవ్వుకుంటూ, అప్పుడే స్టార్ట్ చేసావేంటి అంటే ఇప్పుడు స్టార్ట్ చేస్తే అప్పుడు అవుతుందని.
పాపం వీడు బంగాళదుంపలు ఒలుపుతున్నాడు.
సో అంతమందికి కుక్ చేయాలంటే ఒకదాంతో అవ్వదు కదా. సో అప్పుడప్పుడు మా తమ్ముడు మా అమ్మ వచ్చి హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇక్కడైతే మేము కుకింగ్ అంతా కంప్లీట్ చేసి ఆల్మోస్ట్ రెడీ అయిపోయాము. అండ్ ఇక్కడైతే ఆటో బుక్ చేసుకుంటున్నాము, ఎందుకంటే 5 to 6 members ఉన్నాము. అండ్ క్యాబ్ బుక్ చేసుకుంటే 5 మెంబర్స్ని అలౌ చేయరు. సో అందుకనేసి నేను మా అమ్మ మా నాన్న అయితే ఫస్ట్ ఆటో బుక్ చేసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ తర్వాత మా తమ్ముడు మా హస్బెండ్ అయితే సపరేట్గా వచ్చారనమాట. సో ఇక్కడైతే మేము స్టార్ట్ అయిపోయాము. మా ట్రైన్ అయితే 9 o'clock ఇచ్చాడు. బట్ మేము సికింద్రాబాద్ వెళ్ళాలి. మా ఏరియా నుంచి మేము సికింద్రాబాద్ వెళ్ళడానికి ఆల్మోస్ట్ 1 అవర్ చూపిస్తుంది. That Friday evening కాబట్టి ఆ టైంలో ఫుల్ ట్రాఫిక్ ఉంటుందని మేము 7:30కే స్టార్ట్ అయిపోయాము. అండ్ 7:30కి స్టార్ట్ అయితే మేము 8:30 వరకు స్టేషన్కి వచ్చామన్నమాట. సో స్టేషన్లో చూసారా ఎంతమంది క్రౌడ్ ఉందో. ఫస్ట్ ప్లాట్ఫామ్ అయితే మరీ దారుణం, ఫుల్ టూ మచ్ క్రౌడ్ అయితే ఉంటుంది సికింద్రాబాద్లో. సో ఇక్కడైతే మేము వచ్చి ప్లాట్ఫామ్ పైన వెయిట్ చేస్తూ ఉన్నాము, మా తమ్ముడు మా హస్బెండ్ రావాలి కాబట్టి. నాకెందుకు ఇంత క్రౌడ్ చూస్తే చాలా భయం వేసిద్ది, ఎందుకంటే ఈ సికింద్రాబాద్లో ఆ క్రౌడ్ని చూస్తుంటే దొంగలు ఎవరో మనుషులు ఎవరో జర్నీ చేయడానికి వచ్చింది ఎవరో కూడా అర్థం కాదు, అలా ఉంటుంది ఆ క్రౌడ్. అండ్ ఇక్కడైతే మా తమ్ముడు మా హస్బెండ్ కూడా వచ్చేసారు ఇద్దరు. సో ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ప్లాట్ఫామ్ మీదకైతే వెళ్తున్నాము. అండ్ మాకైతే ఇంకా ట్రైన్ది ఏ ప్లాట్ఫామ్ ఇచ్చాడనేది ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదన్నమాట. సో అందుకని ఫస్ట్ అయితే ఆ ఫస్ట్ ప్లాట్ఫామ్ నుంచి బయలుదేరి వెళ్ళిపోదాము, చాలా క్రౌడ్ ఉందనేసి ఫస్ట్ పైనకి వెళ్ళి అలా నిల్చున్నాము. పైనుంచి చూస్తూ ఉన్నాం అనమాట, ఏ ప్లాట్ఫామ్ ఇస్తే ఆ ప్లాట్ఫామ్ మీదకి అప్పుడు దిగొచ్చులే కిందికి అని. సో చాలా వెయిట్ చేసాము. 9:30కి రావాల్సిన ట్రైన్ మాది 10:30 అలా వచ్చింది. చాలా లేట్ అయింది, 1 అవర్ లేట్ అయింది మా ట్రైన్ అయితే ఆల్మోస్ట్. సో ఇక్కడైతే 10:30 కల్లా ట్రైన్ అయితే సికింద్రాబాద్ రీచ్ అయిపోయింది. సో ఇంకా మా అక్క వాళ్ళు ఆఫ్టర్నూన్ ఎప్పుడో 3 o'clock ఎక్కారు కాబట్టి సో వాళ్ళైతే ఫుల్ అలసిపోయారు. ఎందుకంటే వాళ్ళకి 10 అయిందంటే ఆల్మోస్ట్ వాళ్ళు అప్పటికి 6-7 అవర్స్ నుంచి జర్నీలోనే ఉన్నారు కదా. ఇంకా వాళ్ళు ఎంత అలసిపోయినా మెయిన్ ఫోకస్ అంతా మా బుడ్డదానిపైనే ఉంది. ఎప్పుడెప్పుడు సికింద్రాబాద్ వస్తుందా, ఎప్పుడు బుడ్డదా ట్రైన్ ఎక్కుతుందా ఆడుకుందామని పాపం. బట్ మా జష్నిక అయితే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు. కొత్త వాళ్ళని చూస్తే చాలు అసలు వెళ్ళదనమాట. కనీసం వాళ్ళతోటి ఒక చాలాసేపు అయితే చూస్తూ ఉంటుంది. అలానే ఒక 2-3 టైమ్స్ చూసిందంటే నెక్స్ట్ టైంకి వెళ్తుంది. సో ఇంకా మేము బుక్ చేసుకున్న భోగి అయితే ఇది. ఇక్కడ చూసారా మా బొడ్డోళ్ళు మొత్తం ఇక్కడ కిటికీ దగ్గర కూర్చొని ఎలా చూస్తున్నారు, తొందరగా ఎక్కేయండి ఎక్కేయండి అని. సో వాళ్ళ హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదు. అండ్ ఇక్కడైతే మేము ఆల్మోస్ట్ ట్రైన్ కూడా ఎక్కేసామన్నమాట. వీడు మా సాయిగాడు, వాడు బర్త్డే ఉంది, అందుకే మేము షిరిడి అయితే ప్లాన్ చేసుకున్నాము. నెక్స్ట్ డేనే బర్త్డే, ట్రైన్లోనే బర్త్డే కూడా అయిపోయింది వాడిది. అండ్ ఇక్కడైతే మేము ట్రైన్ ఎక్కేసిన తర్వాత ఫస్ట్ ఆల్మోస్ట్ 10:30 అలా అయిపోయింది కాబట్టి ఫుడ్ కూడా తినడం స్టార్ట్ చేసామన్నమాట. సో మేము కూడా 7:30కే స్టార్ట్ అవ్వడం వల్ల ఇంటి దగ్గర ఏం తినలేదు, ట్రైన్ ఎక్కిన తర్వాత అందరితో కలిసి కూర్చొని తిందాంలే అని. సో ఇంకా మేమైతే తెచ్చిన ఫుడ్ అదంతా నైట్ ఇక్కడే సికింద్రాబాద్లో స్టార్ట్ అయిన వెంటనే మేము తినేసామన్నమాట. అండ్ ఇక్కడ మార్నింగ్ లేచాము. మార్నింగ్ మేము అందరికంటే ఎర్లీగా లేచామంట. 5, 5:30కే నిద్ర లేచేసాము. ఎందుకంటే పిల్లలు ఉన్నారు, గోల గోల. దట్టు మేము నైట్ ఎక్కే వరకు లేట్ అయింది, పిల్లలతోటి ఆడుకోలేదనేసి మా అక్క వాళ్ళు అయితే ముందే లేచారు. 5, 5:30 కల్లా నిద్ర లేచాము. అందరు పడుకున్నారు, మేము ఒక్కలమే లేచి గోల చేస్తున్నట్టు అనిపించింది. కిడ్స్ ఉంటే ఆబ్వియస్లీ గోలగానే ఉంటుంది. అండ్ ఇక్కడ మా బర్త్డే బాయ్ కూడా నిద్ర లేచాడనమాట. వాడు వాళ్ళ డాడీ దగ్గర పడుకొని మా దగ్గరకు వచ్చాడు.
ఇది తీసేయచ్చు
అన్న, నేను అదే నీ బర్త్డే అని గుర్తుపెట్టుకొని చెప్పాను.
సాయి సాయి ఇట్రా ఒక నిమిషం ఇదిగో. చెల్లంటే హ్యాపీ బర్త్డే.
మీ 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 అత్తను అడుగు, తీద్దాంలే అంటే.
సాయమ్మ హ్యాపీ బర్త్డే రా. Birthday Sai.
Thank you.
Happy birthday.
Thank you.
అత్త అత్త.
అనరా.
Welcome to Pinni channel. ఈ రోజు వచ్చేసి షిర్డీ ఈ ట్రిప్ పోతున్నాం, అది మీకు చూపిస్తాం. Let's go.
ఇట్రా నేను.
సో ఇంకా మా మార్నింగ్ మార్నింగ్ హడావుడంతా ఎర్లీ మార్నింగ్ అదే సరిపోయింది. మా సాయి గడికి బర్త్డే విషెస్ చెప్పడం. అండ్ అలాగే నిద్ర లేచిన తర్వాత మా మోక్షిత్ గాడు మేము నైట్ ఎక్కే వరకు వాడు నిద్రపోయాడు అనమాట. మార్నింగ్ నిద్ర లేచి మీరు ఎప్పుడు ఎక్కారు ట్రైన్ అని షాక్ అవుతున్నాడు. అండ్ వాడు నిద్ర లేచిన తర్వాత గోల గోల చేశాడు అనమాట. నేను నైట్ ఏం తినలేదు, పిన్ని వాళ్ళు ఏం తెచ్చారు, నేను ఏం తినలేదని ఒకటే గోల చేస్తున్నాడు వాడు. సో మేము ఎర్లీగా లేచి కూడా ప్లస్ పాయింట్ అయింది ఏంటంటే ముందే ఎర్లీగా ఫ్రెష్ అప్ అయిపోయాము. అండ్ ఒకటేసారి అందరూ ట్రైన్లో భోగిలో వాళ్ళందరూ లేచినాక అట్లా ఫ్రెష్ అప్ అయితే ఏంటంటే కొంచెం క్యూ ఉంటుంది అక్కడ, ఫ్రెష్ అప్ అవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకని మేము ముందే ఎర్లీగా లేచాం కాబట్టి ప్రశాంతంగా ఫ్రెష్ అప్ అయిపోయి మంచిగా కూర్చున్నాము. ఇంకా చాలామంది నిద్రపోతూనే ఉన్నారు. మేము మాత్రం అట్లానే కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటూనే ఉన్నాము. సో ఇంక ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం ఆల్మోస్ట్ అందరం టీ బ్యాచే అనమాట. ఎర్లీ మార్నింగ్ అయిందో లేదో ఫ్రెష్ అప్ అయిపోయి ఎప్పుడు టీ వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాము. ఎంతసేపు చూసినా మా కోసం మేము టీ మాత్రం రావట్లేదు. కాఫీలు వస్తున్నాయి కానీ టీ మాత్రం రావట్లేదు. సో ఇంక అందరం అలా కూర్చొని ముచ్చట్లు అయితే పెడుతూ ఉన్నాము. ఇంకా చాలామంది నిద్రపోతూనే ఉన్నారు. కొంచెం మాదే కొంచెం గోలగోలగా అనిపించింది. పిల్లలు ఉన్నారు కాబట్టి ఆ ప్లేస్ ఎట్లయినా కొంచెం గోలగానే ఉంటుంది. ఇంక ఇక్కడైతే టీ వచ్చాయి. టీ వచ్చిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని టీ అయితే తాగాము. అండ్ తర్వాత అక్క వాళ్ళు అయితే పులిహోర తీసుకొని వచ్చారనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి అట్లా బ్రేక్ఫాస్ట్ లాగా తిందాము అని. ఎందుకంటే మేము ట్రైన్ దిగే వరకు ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ అవుతుంది. లంచ్ టైంకి అలా దిగుతాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే అక్క వాళ్ళు పులిహోర తీసుకొని వచ్చారు. నాకెందుకో మనం ఏదైనా ట్రిప్స్కి వెళ్తే అక్కడికి వెళ్ళి చూసేదానికంటే కూడా దానికి వెళ్ళే రూట్లో ఇలా జర్నీ ఉంటుంది కదా, ఈ జర్నీ చాలా బాగా అనిపించిద్ది నాకు. ఇదే మంచి మెమరీగా అనిపించిద్ది అనమాట. చాలా ప్రశాంతంగా వెళ్తాము అండ్ అలాగే ముచ్చట్లు పెట్టుకుంటాము, ఎక్కడ లేని ముచ్చట్లన్నీ వస్తాయి. అండ్ ఇదే చాలా ఎంజాయ్ చేస్తాము, ఇట్లా జర్నీనే చాలా ఎంజాయ్ చేస్తాము అందరం కలిసి. అండ్ ఇక్కడైతే ఇంకా మేము ఆల్మోస్ట్ నియర్ బై వచ్చేసాము స్టేషన్కి. అండ్ ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మా జష్నికాని అయితే అందరితోటి పరిచయం చేపిస్తున్నాను, అలవాటు పడుతుంది కదా అని. అండ్ ఇక్కడైతే మేమైతే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. మేము సికింద్రాబాద్లో ట్రైన్ ఎక్కితే మేము నాగర్సోల్కి రీచ్ అయిపోయాం అనమాట. సో నాగర్సోల్ రీచ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ 11:30, 11:45 అయితే అయిపోయింది మాకు. అండ్ ఇక్కడ మనం ట్రైన్ దిగుతూనే ఉంటాము. చాలామంది పర్సన్స్ వస్తారనమాట, ట్యాక్సీ కావాలా ట్యాక్సీ కావాలా అని, అండ్ షిరిడి వెళ్ళడానికి. సో ఇక్కడ నుంచి అయితే మనకి షిరిడి ఆల్మోస్ట్ ఒక 2 అవర్స్ జర్నీ ఉంటుంది. మళ్ళీ 1.5 అవర్ 2 అవర్స్ మళ్ళీ జర్నీ ఉంటుందన్నమాట నాగర్సోల్ నుంచి. అండ్ ఇక్కడైతే మేము వెయిట్ చేస్తూ ఉన్నాము, అందరూ దిగిన తర్వాత వెళ్దాము, స్టార్ట్ అవుదాము అని. అండ్ ఇక్కడ చూసారా, టూ మచ్ క్రౌడ్ ఉంది ఆ రోజు స్టేషన్లో, ఎక్కడ చూసినా జనాలే. So that weekend Saturday Sundays ఉన్నాయి కాబట్టి చాలామంది క్రౌడ్ అయితే వచ్చారు. సో ఇంకైతే మేము స్టార్ట్ అయిపోయాము ట్యాక్సీ దగ్గరికి వెళ్దాము అని.
మేము అయితే షిర్డీ వచ్చాము. ఇప్పుడైతే రైల్వే స్టేషన్ చూడండి. Let's go.
అది ఇంకా మా వాడి గోల, దారి పొడుగునా hello guys hello guys let's go ఇదే పని అనమాట. సో ఇంకైతే ఇక్కడ మేము స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ నుంచి అయితే అక్కడ ముందు పర్సన్ వెళ్తున్నారు కదా, ఆయన గైడ్ చేస్తున్నాడు అనమాట. పర్సన్కి ఇంత తీసుకుంటాము అండ్ 2 అవర్స్ పడుతుంది జర్నీ అనేసి వాళ్ళ ట్యాక్సీ దగ్గరికి అయితే తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ చూసారా క్రౌడ్, ఆ ట్యాక్సీలు బీభత్సంగా ఉన్నాయి బాబోయ్ అనిపించింది. అండ్ ఎండలు కూడా టూ మచ్ ఉన్నాయి, ఇక్కడే అనుకుంటే అక్కడ ఘోరంగా ఉంది ఇంకా ఎండ అయితే. అండ్ సో మనకైతే డైరెక్ట్గా షిరిడీకి కూడా ట్రైన్స్ ఉంటాయి. నాగర్సోల్కి ఏంటంటే కొంచెం ఎక్కువ ఉంటాయి అనమాట. అంటే వీక్లీ ట్రైన్స్ ఇవి కూడా వీక్లీ 2 టైమ్స్ అలా ఉంటుంది. బట్ ఇవంటే కొంచెం ఎక్కువ ఉంటాయి Shirdi compare to Shirdi trains. So అందుకని వాళ్ళందరూ ఇక్కడికే వస్తుంటారు. షిరిడీ ట్రైన్కి అయితే చాలా తక్కువ, ఇక్కడ నాగర్సోల్ ట్రైన్స్కి ఎక్కువ మంది మన తెలుగు వాళ్ళు అయితే వస్తూ ఉంటారు. సో ఇక్కడ నుంచి అయితే మేము ట్యాక్సీలో వెళ్ళాలి. సో ఇక్కడ ట్యాక్సీలు చూస్తుంటే నాకైతే భలే నవ్వు వచ్చింది. ఎందుకంటే చిన్నప్పుడు వీటిని చూస్తే కిడ్నాప్ వ్యాన్స్ అనుకునేదాన్ని. మీలో ఎవరైనా ఉన్నారా ఇలాంటి వ్యాన్స్ని చూసి కిడ్నాప్ వ్యాన్స్ అనుకునేది? సో ఇంక ఇక్కడైతే ఎక్కి కూర్చున్నాము. నాకెందుకు ఈ వ్యాన్ చూస్తే మన హెడ్కి మనకు ఆ వ్యాన్కి ఇంకా గ్యాపే లేదు, ఏదో చిన్న అగ్గిపెట్టె బాక్స్లో నన్ను కూర్చోబెట్టినట్టే అనిపించింది. నాకైతే చాలా సఫికేషన్ అయిందనమాట. సో అందరికీ అలానే అనిపించింది. బట్ ఇక్కడ మినీవి అలానే ఉంటాయంట ట్యాక్సీలు, అంటే వేరే కూడా ఉంటాయి, మాకు తెలీదు. మాకు తీసుకొచ్చి ఇందులోనే కూర్చోబెట్టాడు అతను. సో ఇంకా అక్కడ నుంచి అయితే మళ్ళీ హాఫ్ వే వెళ్ళిన తర్వాత ట్యాక్సీ చేంజ్ అయ్యాము, ఎందుకంటే అక్కడ నుంచి వాళ్ళకి ఏదో ఆర్టీఓ ప్రాబ్లం ఉందనేసి. అండ్ ఇదైతే నాసిక్ నుంచి వచ్చే గోదావరి రివరు, అది చూపిస్తున్నాను మీకు ఇక్కడ. సో ఇక్కడైతే మేము హాఫ్ వే వచ్చిన తర్వాత ఆర్టీఓ ప్రాబ్లం ఉందని వ్యాన్ చేంజ్ అయ్యామని చెప్పాను కదా. సో ఇది అండ్ ఫైనల్గా ఇది ఎక్కిన తర్వాత కానీ నాకు ప్రశాంతంగా లేదు, ఎందుకంటే ఇది కొంచెం పెద్దగా ఉంది, మినీ వ్యాన్ ఆటో టైప్ అనమాట. సో ఇంకా అది దిగేసరికి మేము ఆల్మోస్ట్ 12:30 అట్లా అయింది. ఇంక ఇక్కడ వచ్చేసాము. మేము బుక్ చేసుకుంది సాయి ఆశ్రమం భక్తి నివాస్లో. సో ఇక్కడికి రీచ్ అయిపోయి ఇక్కడైతే మేము ముందు రూమ్స్ బుకింగ్ చేసుకున్నాం కదా, అక్కడికైతే వెళ్తున్నాము. సో మేమైతే ఒక 4 రూమ్స్ అట్లా ఆన్లైన్లో ఆల్రెడీ బుక్ చేసుకున్నాము. ఇంకా వాటి కోసం అయితే ముందు లోపలికి వెళ్ళాలి. ఇదైతే ఎంట్రన్స్ సాయి ఆశ్రమ భక్తి నివాసం. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది షిరిడి వెళ్ళిన వాళ్ళకి. ఆల్మోస్ట్ అందరు ఇక్కడే స్టే చేస్తారనమాట. చాలా బాగుంటుంది ఇది. చాలా బ్లాక్స్ ఉంటాయి. ఇంతకుముందు మేము వెళ్ళినప్పుడైతే కొంచెం తక్కువ ఉన్నాయి బ్లాక్స్, ఇప్పుడైతే కొత్తగా కొన్ని బ్లాక్స్ కూడా అట్లా కట్టారనమాట. సో ఇక్కడైతే మేమందరం ముందు ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం కదా, దాన్ని పేపర్స్ అవి చూపిస్తే మనకేంటంటే రూమ్ ఇస్తారనమాట. సో దానికోసం ఫస్ట్ రిసెప్షన్కి అయితే వెళ్తున్నాము. ఎంట్రన్స్లోనే ఉంటుంది రిసెప్షన్, కొంచెం వాక్ చేసుకుంటూ వెళ్తే. సో కొంచెం వాక్ చేసి ముందుకు వస్తే ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. ఇక్కడ లోపలికి వెళ్ళి మనం ఏవైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నామో ఆ పేపర్స్ చూపిస్తే వాళ్ళు ఏంటంటే ఎంతమంది వచ్చాము ఏంటి అనేది వచ్చిన ప్రతి పర్సన్ది ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే అడుగుతారు. ఇంకొంతమంది అయితే పర్సన్ ఫేస్ కూడా చూడాలి అని అంటారనమాట. సో అది చూసుకొని మీరైతే ముందుగానే వెళ్ళండి. ఆధార్ కార్డ్ జిరాక్స్లు అయితే ఎంతమంది వెళ్ళారో అంతమంది క్యారీ చేసుకొని వెళ్తే బెటరు. సో మెయిన్గా రూమ్ అనేది ఒక పర్సన్ పైన బుక్ అయి ఉంటుంది కదా, ఆ పర్సన్ లోపలికి ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకొని వెళ్తే సరిపోతుంది అనమాట. సో ఇక్కడైతే మా అక్క అండ్ మా అక్క వాళ్ళ తోటికోడలు మా ప్రసన్న అక్క అండ్ మా తమ్ముడు అలా లోపలికి వెళ్ళారనమాట వాళ్ళు ముగ్గురు. అండ్ ఇంక ఇక్కడ నేను కూడా జస్ట్ లోపలికి వెళ్తున్నాను, మీకు చూపిద్దాము ఎలా ఉంటుంది ఏంటి అని. ఫస్ట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే మనకి లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్ ఉంటుంది. ఆ రైట్ సైడ్ వెళ్ళి మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్న స్లిప్ అండ్ ఆధార్ కార్డ్ జిరాక్స్లు మనం అన్నీ ఇక్కడ చూపిస్తే ఏంటంటే వాళ్ళు ఒకటి ఇస్తారనమాట టోకెన్. ఆ టోకెన్ తీసుకొని మళ్ళీ మనము ఆ లైన్లో క్యూ లైన్లోకి వెళ్ళి నిల్చుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత రూమ్ అలౌట్ చేస్తారు మనకి. అండ్ ఫస్ట్ అయితే మేము ఆధార్ కార్డ్ జిరాక్స్లు తీసుకొని వెళ్ళలేదు. సో అక్కడ కొంచెం ఒక 5 మినిట్స్ అట్లా లేట్ అయింది. సో తర్వాత ఆధార్ కార్డ్ జిరాక్స్లు అవి వెంటనే పక్కనే ఉన్నాయి, అవి కూడా జిరాక్స్ సెంటర్. సో ఇంకా జిరాక్స్ తీసుకొని ఇక్కడ వీళ్ళైతే అక్కడ క్యూ లైన్లో వెళ్ళి నిల్చున్నారు. సో అక్కడికి వెళ్ళి వాళ్ళు రూమ్స్ కోసం తీసుకుంటున్నారు అనమాట. అందరూ ఒకటేసారి వెళ్తే ఏంటంటే ఒకటే బ్లాక్లో వస్తుంది. సో మాకైతే ఈ బ్లాక్ అయితే అలౌట్ చేశారు. సో ఇట్లా ఇట్లా ఇస్తారన్నమాట వాళ్ళు టోకెన్. సో ఇంకా బ్లాక్స్ దగ్గరికి వెళ్ళడానికి అన్నిటికీ మనకి ఈజీగా అర్థమవుతుంది అనమాట. వే అనేది మనకి ఎక్కడికక్కడ బోర్డ్స్ పైన మెన్షన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ మనకైతే రిసెప్షన్ బ్యాక్ సైడ్ అన్ని బ్లాక్స్ ఉంటాయి. సో ఇక్కడైతే మేము నడుచుకుంటూ వెళ్తున్నాం లోపలికి. సో ఆ వే అంతా చాలా బాగుంటుంది. చాలామంది ఎంతమంది వచ్చినా కానీ బ్లాక్స్ అయితే సరిపోతూ ఉంటాయి. సో మా బ్లాక్ అయితే ఇది. అండ్ మనకి కింద అయితే మంచిగా కూర్చోవడానికి సిట్టింగ్ ఏరియా ఉంటుంది. అండ్ అలాగే ప్లే ఏరియా ఉంటుంది, అలాగే జిమ్ ఏరియా ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట దీనిలో. సో ఇక్కడైతే మేము జీ బ్లాక్ దగ్గరకు వచ్చేసాము. జీ అంటే బ్యాక్ సైడ్ నుంచి అనమాట, ఈఎఫ్జీ అలా ఉంటుంది బ్లాక్ నెంబర్స్.
సో మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాం మా బ్లాక్ దగ్గరికి. సో ఆన్లైన్లో బుక్ చేసుకోవడం తెలియని వాళ్ళు ఏంటంటే మనం డైరెక్ట్గా రిసెప్షన్లోకి వెళ్ళి ఆధార్ కార్డ్ చూపించి నేమ్స్ మెన్షన్ చేస్తే అప్పటికప్పుడైనా రూమ్స్ అనేవి అలొకేట్ చేస్తారు వాళ్ళు. ఏ బ్లాక్లో అయితే లైక్ రూమ్స్ అవైలబుల్గా ఉంటే ఆ బ్లాక్లో వాళ్ళు మనకి రూమ్స్ అనేవి అలొకేట్ చేస్తారు. సో ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఏంటంటే బెటర్ సేఫ్ సైడ్ ఉంటాం కాబట్టి. సో మేము ఆన్లైన్లో బుక్ చేసుకున్నా మనం అక్కడ బుక్ చేసుకున్నా సేమ్ కాస్టే ఉంటుంది. అండ్ ఏసీ అయితేనేమో 550 అరౌండ్ 600లో వచ్చేస్తుంది. అండ్ నాన్ ఏసీ అయితే మాత్రం 280 300లో వచ్చేస్తుంది. 300లో అంత మంచి బ్లాక్లో అంత మంచి ఏరియాలో ఆ రూమ్ రావడం అనేది చాలా వర్తబుల్. అండ్ చాలా నీట్నెస్ కూడా మెయింటైన్ చేస్తారు వాళ్ళు. మనకైతే A to Z facilities కూడా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అంటే లైక్ హాట్ వాటర్స్ 24/7 మనకైతే హాట్ వాటర్స్ కూడా ఉంటాయి దీంట్లో. అండ్ ఫస్ట్ పైనకి ఎక్కిన తర్వాత ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ మళ్ళీ ఇలా ఇన్ఛార్జ్ ఉంటారు. మనం తెచ్చిన బుక్ చేసుకున్నవి టోకెన్స్ అవన్నీ చూపిస్తే వాళ్ళైతే కీ ఇస్తారు మనకి. సో రండి ఇప్పుడు రూమ్ టూర్ చూపిస్తాను. సో ఇక్కడైతే ఎంటర్ అవ్వగానే మనకి ఇట్లా లెఫ్ట్ సైడ్కి వాష్రూమ్స్ ఉంటాయన్నమాట. వాష్కి సపరేట్గా అండ్ బాత్కి సపరేట్గా ఉంటుంది. నీట్నెస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మనకి హోమ్ ఫీలింగ్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడైతే మనకి బెడ్స్ అయితే 3 బెడ్స్ అలా ఉంటాయి, 3 కాట్స్ ఉంటాయి. సో ఈజీగా ఎంతమంది వచ్చినా మనకైతే సరిపోతుంది. రూమ్కి ఒక 3-4 మెంబర్స్ అలౌ చేస్తారు. బట్ మేమైతే 4 రూమ్స్ అలా తీసుకున్నాం, ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి. సో ఇంకా నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది అప్కమింగ్ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తాను. Do check out my channel. Thank you for watching. Take care. Bye.